Hello guys, welcome back to my channel Sandhya Marri vlogs. ఈ రోజు అయితే మనకి ట్రెడిషనల్ హోమ్ కిచెన్ అనే పేజ్ వాళ్ళు అయితే కొన్ని snacks అయితే సెండ్ చేసినారు. ఫస్ట్ అయితే snacks చూసేయండి. చాలా snacks అయితే సెండ్ చేసినారు. లైక్ అప్పాలు, మురుకులు, చెకోడీలు, చుడువా, సర్వపిండి. వాళ్ళైతే రీసెంట్ గానే ఫుడ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు. సో మనం alekhyaa chitti pickles గురించి వీడియోస్ చేస్తున్నాం కదా, వాటి ద్వారా నన్ను అయితే కాంటాక్ట్ అవి మేము మీకు కొన్ని snacks పంపిస్తాము, అవి టేస్ట్ చేసి రివ్యూ ఏమని అయితే చెప్పినారు. సో ఇంకా లేట్ చేయడం ఎందుకు, ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేసి అయితే ఫస్ట్ టేస్ట్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి మురుకులు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి అంటారు కదా, మన తెలంగాణలో అయితే మురుకులు అనే అంటాము. ఇంకొంతమంది అయితే జంతికలు అట్లా వేరే వేరే పేర్లతో అయితే పిలుస్తారు. చాలా మంచి టేస్ట్, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూద్దాము. చూస్తున్నారు కదా, ఇవి మురుకులు. టేస్ట్ చేసి చెప్తానండి. ఇవి మురుకులు కూడా కాదు, మనం మురుకులు అంటే సన్న సన్న చేస్తాం కదా, ఇవి దొడ్డు మురుకులు. చాలా బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అప్పాలు టేస్ట్ చేద్దాము. ఈ alekhyaa chitti pickles వీళ్ళలాగా పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళ దగ్గర తీసుకొని మోసపోవడం కన్నా ఇట్లా చిన్న చిన్న వెండర్స్ని ఎంకరేజ్ చేయండి. ఇవైతే అప్పాలు. వీటిలో చూస్తున్నారు కదా, పల్లీలు అవన్నీ వేసి అయితే చూడడానికి చాలా బాగుంది. టేస్ట్ చేసి చెప్తా, చాలా బాగుంది. ఇది కూడా అన్ని చాలా ఫ్రెష్గా ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా. వాళ్ళు బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారంట. ఒక టూ డేస్ ముందు చెప్తే చాలు, బల్క్ లో కూడా మనకు snacks అనేవి ప్రిపేర్ చేసిస్తారు. నెక్స్ట్ వచ్చేసి చెకోడీలు. వాళ్ళ దగ్గర స్వీట్స్, హాట్స్ అన్ని ఉన్నాయి. ఇంకా పికిల్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారంట. పికిల్స్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే మనం రివ్యూ ఇద్దాం. నెక్స్ట్ వచ్చేసి చెకోడీలు, పెద్ద చెకోడీలు. ఇవి కూడా బాగున్నాయి, కాకపోతే కొంచెం గట్టిగా ఉన్నాయి. సరే, నెక్స్ట్ వచ్చేసి చుడువా. చుడువా అయితే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచి స్నాక్ అనమాట, ఈవినింగ్ స్నాక్ లాగా బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ ఏమంటారు, ఏదైనా ఫంక్షన్స్ అయితే కూడా వీళ్ళు బల్క్ లో క్యాటరింగ్ తీసుకుంటామని అయితే చెప్పినారు. అటుకుల చుడువా ఇది. ఫ్రెష్గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఒక యూనిక్ టేస్ట్ అయితే వస్తుంది. అస్సలు వేటిలో కూడా ఉప్పు ఎక్కువ కావడం, కారం ఎక్కువ కావడం అయితే అవ్వలేదు. నెక్స్ట్ వచ్చి సర్వపిండి. సర్వపిండి అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా, అలాగే టేస్ట్ చేయబోతున్నా. అనుకోవచ్చు తెలంగాణలో ఉండే సర్వపిండి తినలేదని, లేదు, ఫస్ట్ టైం అయితే నేను సర్వపిండి టేస్ట్ చేయబోతున్నా. చూద్దాం.
చూడండి ఇలా ఉంటుందా సర్వపిండి. చూద్దాం దీని టేస్ట్. ఆనియన్స్, కరివేపాకు, పల్లీలు, పుట్నాలు అన్నీ ఉన్నాయి ఇందులో. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా కానీ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి bakshalu, పోలేలు అంటారు కదా తెలంగాణలో, అది ఇదైతే నాకు ఫేవరెట్ స్వీట్. మొన్నే తిన్నాం ఉగాది రోజు మా మమ్మీ చేసింది. చూద్దాం. డబల్ ప్యాక్ చేసినారు, పేపర్లో ఫోల్డ్ చేసి. అబ్బా నెయ్యి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా బాగుంది. గీ టేస్ట్ మంచి తెలుస్తుంది, అంత ఓవర్ స్వీట్ కూడా లేదు, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ మెయిన్ ఐటమ్ రైలు పలారం. దీన్ని అయితే టేస్ట్ చేద్దాం. ఇది ఏంటో కూడా తెలియదు, చూద్దాం. నాకు తెలిసి hot అనుకుంటున్నా. హాటే. ఇది సాబ్దానాలు ఉంటాయి కదా, దానిపైన ఏదో పౌడర్ వేసినారు. చాలా బాగుంది, ట్రై చేయాలి, మంచిగా ఉంది. ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా బాగుంది. వాళ్ళ దగ్గర నుంచి రెసిపీ కొట్టేయాలి ఒకసారి, చాలా బాగుంది. ఇంకోటి ఇది మిస్టరీ ఐటమ్, దీనిపైన పేరు అయితే రాయలేదు, ఏముందో చూద్దాం ఓపెన్ చేసి. వీళ్ళ దగ్గర అయితే అన్ని చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, ఎక్కడికైనా డెలివరీ చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ అని కూడా చెప్పినారు. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సైడ్కి కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇవి సన్న మురుకులు, ఇవైతే చిన్న ఉన్నప్పుడు షాప్లలో అమ్మేవాళ్ళు వన్ రూపీకి ఒకటని. నేనైతే చాలా కొనుక్కొని తింటుండే. చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. snacks అన్నీ అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్ని రీజనబుల్ రేట్స్తోనే వీళ్ళైతే మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు కనుక మీకు కూడా snacks కావాలి అనుకుంటే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తా. చందానగర్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే విత్ ఇన్ వన్ డేలోనే వీళ్ళు డెలివరీ అనేది చేస్తారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.